హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ అయితే నిజంగా స్పెషలే అండి. ఇంట్లో కొన్ని కొన్ని కూరగాయలు అయితే మిగిలాయి అనమాట. అవన్నీ కలిపి మంచి మిక్స్డ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ రెగ్యులర్గా మనం చేసుకునే కూరల కంటే కూడా నిజంగా చాలా బాగుంది. ఈరోజు నాకు ఇంట్లో మిగిలిన కూరగాయలు అయితే ఇవ్వండి. చిన్న ముక్క సొరకాయ, క్యాప్సికమ్, క్యారెట్, అలాగే కొన్ని టమాటోలండి, అలాగే ఉల్లిపాయలు, మిరపకాయలు కూడా వేసేసి నేను గుడ్లను కూడా ఉడకబెట్టి పెట్టుకుంటున్నానండి. ఈ ఉడకబెట్టిన గుడ్లు, ఈ కూరగాయలన్నీ కూడా కలిపేసి నేను ఒక మంచి రెసిపీ అయితే చేస్తున్నానండి. ముందుగా గుడ్లను నీరు పోసి ఉడికించుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి దీంట్లోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. ఎందుకంటే మనం అన్ని రకాల కూరగాయలు ఇందులో వేస్తున్నాం కాబట్టి ఒక్కొక్కటి కొద్దిగా నూనె ఉంటేనే మంచిగా వేగుతుందనమాట. అందుకే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసేసుకొని దీంట్లో జీలకర్ర, ఆవాలు వేసి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే మిరపకాయలండి. ఇవి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని నేను ఇందులో వేసుకుంటున్నాను. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని కొద్దిగా రంగు మారేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చిదనం అంతా పోయేంత వరకు మంచిగా వేయించేసుకోవాలి. పచ్చిదనం అన్నది లేకుండా చూసుకోండి. అలాగే కాస్త పసుపు కూడా వేసేసుకొని దీంట్లోకి మంచిగా వేయించుకోండి. ఇవన్నీ వేగేటప్పుడు మనము మిగిలిన కూరగాయలన్నింటినీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అన్నీ కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. కొంచెం ముక్కలు ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంటే వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముక్కలన్నీ సమానం సైజులో కట్ చేసేసుకోండి. అలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో అయితే వేసేసుకోవాలి. అలాగే వీటి కోసం నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పునైతే వేసుకుంటున్నానండి. ఇలా ముక్కలు వేయగానే ఉప్పు వేస్తే మంచి రుచి వస్తుంది. ఈ ముక్కలతో పాటుగా ఉప్పు వేసి ఒక్క ఐదు నిమిషాలు వేయించేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం రా స్మెల్ అన్నది వెళ్ళిపోతుందండి. అందుకని ఒక్క ఐదు నిమిషాలు వేయించేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో కాసేపు ఉడికించుకోండి. మినిమం ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నారనుకోండి అన్ని ముక్కలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయండి. ఎందుకంటే ఇక్కడ మనం వేసిన దాంట్లో క్యాప్సికం కంటే సోరకాయ కొంచెం టైం పడుతుంది. సోరకాయ కంటే కూడా క్యారెట్ ఉడకడానికి ఇంకాస్త టైం పడుతుంది. అందుకని అన్నిటికీ ఇలా లో ఫ్లేమ్ పెట్టేసి మంచిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం కోడిగుడ్లను ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ ఉడకబెట్టిన కోడిగుడ్లను అన్నిటినీ ఇందులో అయితే నేను వేసేసుకుంటున్నానండి. పొట్టు తీసేసి ఈ పొట్టు తీసిన కోడిగుడ్లను కూడా అన్నిటినీ ఇలా కూరగాయల మధ్యలో పెట్టామనుకోండి వీటన్నిటికీ ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా పడతాయి అన్నమాట. ఇలా గుడ్లను వేసేసి వీటి పైనుంచి నేనైతే మళ్ళీ ఈ కూరగాయ ముక్కల్ని కవర్ చేసేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచానన్నమాట. తర్వాత నేను మిగిలిన మూడు టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ముక్కలుగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా వీటిపై నుంచి మంచిగా వేసేసి వీటికి తగిన మసాలాలు అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ఇక్కడ ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలండి. ఉప్పు ఒక్కొక్క ముక్క ఒక్కొక్క రకంగా పీల్చేసుకుంటుంది. అందుకని ఉప్పు అడ్జస్ట్మెంట్ కంపల్సరీగా ఉండాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు మాత్రమే వేసుకున్నానండి. అలాగే ఇక్కడ కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా వేశాను, అయినా కూడా మనకు కారం తక్కువగానే ఉంటుంది కాబట్టి ఇక్కడ కారాన్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే కాస్త జీలకర్ర పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే అసిడిటీ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఇవన్నీ వేసేసి వీటిని మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడు టమాటోలు అన్నవి మంచిగా సాఫ్ట్గా ఉడుకుతాయి. అలాగే కోడిగుడ్డు ముక్కలకి అన్ని రకాల కూరగాయల ఫ్లేవర్స్ అన్నీ గుడ్డుకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పది నిమిషాల తర్వాత ఇదంతా మంచిగా కలిపేసుకొని ఎక్కడైనా టమాటో కొంచెం హార్డ్గా ఉంది అనుకుంటే ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేశారనుకోండి, పర్ఫెక్ట్గా చూసారా నీరు అన్నది ఎలా వచ్చిందో. మనం ఒక్క చుక్క కూడా నీరు వేయలేప్పటికి కూడా అయినా నీరు అన్నది వచ్చిందండి, అంత బాగా వస్తుందన్నమాట. ఫైనల్గా ధనియాల పొడి జల్లేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ కొత్తిమీర జల్లేసుకొని దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చండి. నిజంగా మనము ఊరికే రెగ్యులర్గా ఇంట్లో చేసే ప్రతి కర్రీ కంటే కూడా ఇదేంటో నిజంగా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే నాకు అనిపించిందండి. అందులోకి ఈ కోడిగుడ్డు వాసన, టేస్ట్ ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. అలాగే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా కుదిరిపోయాయి టేస్ట్ ఈ కర్రీకి, అంత టేస్టీగా ఉంది. అలాగే నాకైతే చాలా నచ్చింది. ఎప్పుడైనా కూడా మిగిలిపోయినవి వేస్ట్ అని చెప్పి పడేయకుండా, లేదంటే ఈ వారం మిగిలిన కూరగాయల్ని వచ్చే వారం మిగిలిన కూరగాయలు అలా అన్నిటినీ కలిపి చేయకుండా ఇలా మిగిలిన వాటన్నిటితో మంచి రెసిపీ కూడా చేయొచ్చు అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో అండి. ఇంట్లో మనం ఏది కూడా వేస్ట్ చేయకూడదు, ఫుడ్ వేస్ట్ చేయకూడదు అన్నది నా ఒపీనియన్ అనమాట. అందుకని నేనైతే ఇలా మంచి కర్రీని అయితే చేశాను. ఈ కర్రీ రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే మీ ఇంట్లో మిగిలిన కూరగాయలు ఏ ఉన్నా కూడా చూసుకొని అడ్జస్ట్మెంట్స్ బట్టి చేసేసుకోండి. ఈరోజైతే నాకు పర్ఫెక్ట్గా కుదిరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.